హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో blouse stitching చూపిస్తానండి. నేను చెప్పిన టిప్స్‌తో కనుక బ్లౌజ్ కుట్టారంటే అరగంటలో లైనింగ్ బ్లౌజ్ విత్ piping తో కుట్టేయచ్చు. చాలా బాగా వస్తుందండి. నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట, ఈ ఫిట్టింగ్ ఎలా వస్తుంది ఏంటని. చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోతుందండి. స్ట్రక్చర్ ఒకటి, షేప్ ఒకటి, హ్యాండ్స్ దగ్గర కర్వ్ ఒకటి, ఇవన్నీ ఒకసారి చూసుకున్నారనుకోండి, ఖచ్చితంగా అది కరెక్ట్‌గా ఫిట్టింగ్ వస్తుందని తెలిసిపోతుంది. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో మనం చెప్పేయచ్చు మాట. చూసారా హ్యాండ్ కర్వ్ దగ్గర ఎంత నీట్‌గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ అదంతా కూడా. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని హ్యాండ్స్‌కి ఇలాగ స్ట్రెయిట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అయితే నాకు హ్యాండ్స్ దగ్గర కొద్దిగా అతుకులు పడతాయి. అది ఆల్రెడీ జాయిన్ చేసేసుకున్నానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసుకుని, మీకు కావాలనుకుంటే ఇక్కడ piping వేసుకోవచ్చు, కానీ నేను ఏం వేయట్లేదు ఇంకా piping అనేది. ఇలా స్ట్రెయిట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను లైనింగ్ మీద పడేటట్టు. నేను చెప్పిన టిప్స్‌తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్‌లో కుట్టొచ్చండి. కానీ మిషన్ కండిషన్ అనేది పర్ఫెక్ట్‌గా ఉండాలన్నమాట. అస్తమాన దారం తెగిపోవటాలు అవి ఉండకూడదు. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్‌కి ఒక స్టిచ్ వేసేసుకోండి. లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. సో ఇలా నీట్‌గా చేతితోటి అద్దుకుంటూ అరచేతి సహాయంతో ఎక్కడా కూడా లూజ్ రాకుండా, అంటే మనకి లైనింగ్‌కి ఒరిజినల్ క్లాత్‌కి లూజ్ రాకుండా, చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలాగైతే ఫింగర్ మనకి ఎక్కడైతే పాదం ఉందో అక్కడ ఫింగర్స్ తోటి లూజ్ రాకుండా చూస్తున్నానో, అరచేతి సహాయంతో నీట్‌గా అద్దుతున్నాను అనమాట. అలా చేయటం వల్ల మనకి ఎక్కడ కూడా ముడతలు రావు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని నీట్‌గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఎక్కువ తక్కువ కట్ చేయకండి, మళ్ళీ ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది. మిడిల్లో ఒక టక్ ఇచ్చేసుకొని హ్యాండ్ లూజ్ కరెక్ట్‌గా ఉండేటట్టు చూసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్‌గా ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, కరెక్ట్‌గా హ్యాండ్ లూజ్ చూసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం జాయిన్ చేసాం కదా, ఎక్కువ తక్కువ రావచ్చు. రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ అనేది అడుగు భాగంలో ఉందండి. ఎందుకంటే తిప్పిన తర్వాత మార్కింగ్ అనేది బయట కనిపిస్తుంది. అలా కనిపిస్తేనే మనకి కుట్టేటప్పుడు, సైడ్ జాయిన్ చేసేటప్పుడు, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది కదా అది ఫ్రంట్ పార్ట్ లోతని. అందుకు నేను ఏం చేస్తానంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది నాకు కనిపించేటట్టు వేసుకుంటాను అనమాట. చూసారు ఎలా కనిపిస్తుందో అలాగా. మీరు కూడా ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇది అయిపోయిందండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోని, మీకు బాగా అర్థమవుతుంది. నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఇదంతా కూడా. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ అనేది ఈక్వల్గా ఉండాలి. ఈ రెండు రెడీ అయిపోయినాయండి కరెక్ట్గా. చూడండి, ఈ రెండు కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఏమీ రాకుండా చూస్తే ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, అంటే ఒరిజినల్ క్లాత్ కాకుండా, లేకపోతే షేప్ నిలబడదు. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టుకోండి. ఆ పైన మనం కొలతతో కట్ చేసిన షేప్ బెల్ట్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. ఆ వేస్ట్ క్లాత్ అనేది నేనైతే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మీ దగ్గర లైనింగ్ క్లాత్ లేదనుకోండి, వేరే క్లాత్ ఏ తీసుకున్నా పర్లేదు, లోపల ఉండేదే కదా, బయటకి ఏం కనిపించదు. షేప్ అనేది దళసరిగా ఉండటానికి మాత్రమే అలా షేప్ బెల్ట్ అనేది దళసరిగా పెట్టుకుంటాం. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల ఉల్టా సీదా పడకుండా ఉంటాయన్నమాట. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అనేది. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలాగా టాప్ స్టిచ్ అనేది లైనింగ్ మీద పడేటట్టు మాత్రం వేసుకోండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని కార్నర్కి వేసుకోండి. మొత్తం కూడా బయట కనిపించేలా వేయకండి, కార్నర్కి వేసుకుంటే సరిపోతుంది ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇంకో స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఉంది కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉన్నాయో లేవో. నాకైతే కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి పక్కన పెట్టేస్తున్నా, లేకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలండి, ఎక్కడ కుచ్చు రాకూడదు. వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్లో మీరు మిస్టేక్ చేసినట్టే. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి తిన్నగా చూసుకోవాలి. ప్రతి డాట్కి మధ్యలో 1.5 ఇంచ్ అయినా 1.25 ఇంచ్ అయినా గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే ట్రయాంగిల్ అనేది వస్తుంది, లేకపోతే సరిగ్గా రాదు. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ అండి, ఫస్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. ఖచ్చితంగా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. 1.5 ఇంచ్ అయినా 1.25 ఇంచ్ అయినా, లేదంటే మీకు కప్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. కప్పు షేప్ అనేది సరిగ్గా రాదు, లేకపోతే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది లిఫ్టింగ్ సరిగ్గా ఉండదు. అందుకని చెప్పేసి మీకు ఇక్కడ చూస్తున్నారు కదా ఎలాగైతే ట్రయాంగిల్ వచ్చిందో అలా రావాలండి ఇలాగా. ఓకేనా? చంక దగ్గర ఈక్వల్గా ఉండాలండి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేద్దాం. చూసారు ఎంత బాగా వచ్చేసింది కప్ అనేది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేప్ అనేది చూసుకోండి. మీరు ఉల్టా సీదా చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. జస్ట్ మీరు ఏ షేప్ అయితే ఉక్సు పట్టియా లేదా కాజా పట్టికి వస్తుందో చూసుకోవాలన్నమాట, అంతే. మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసుకుంటూ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ నేను చెప్పిన టిప్స్తో కుట్టారంటే అరగంటలో లైనింగ్ బ్లౌజ్ కుట్టేయచ్చండి. కానీ మీకు కండిషన్ ఉండాలన్నమాట.
చిన్న మిషన్లు అవి ఉండకూడదు, కొద్దిగా పెద్ద మిషన్ ఉండాలి, లేదంటే జాక్ మిషన్ ఉండాలి. అలాగైతే నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు ఖచ్చితంగా అరగంటలో అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసేయాలండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు. మన మెథడ్ ప్రకారం ఇలాగే నేను స్టిచ్ చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కడ కూడా మనకు ఒక పోగు కూడా బయట కనిపించదు. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మా సైడ్ మొత్తం కూడా ఎడమ చేతి వైపుకి మాత్రమే కాజాపట్టి కుడతారండి. అందుకని చెప్పేసి నేను కాజాపట్టి మాత్రమే కుడుతున్నాను. ఎందుకంటే ఇది బాడీ మెజర్మెంట్తో తీసుకున్న బ్లౌజ్ కాబట్టి, అంటే కొలతలు వారికి ఎటైతే కాజాపట్టి ఉక్సు పెట్టి ఉంటో తెలీదు. నేను ఒరిజినల్ క్లాత్ని ఒక 3 ఇంచుల వరకు తీసేసుకున్నానండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని, అంటే 3 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ ఉంది, పల్చగా ఉంది కదా క్లాత్, దలసరిగా ఉండటానికి 3 ఇంచులు తీసుకున్నాను అనమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా ఒక సింగిల్ ఫోల్డింగ్ చేసుకోండి, డబుల్ ఫోల్డింగ్ చేయకండి. సింగిల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకు విడ్త్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ కూడా ముడతలు రాకుండా చూసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మన వైపు తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఒక గీత నాకు ఎక్కువ వచ్చింది, అంటే నేనేమన్నా ఉక్స్ మనకి మెయిన్ డాట్ పక్కనున్న ఉక్సు పట్టి డాట్ అనేది తక్కువ వేసి ఉంటాను. ఇప్పుడు కరెక్ట్ వచ్చేసింది. అలా చూసుకోవాలన్నమాట. చూసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే లైనింగ్ క్లాత్ని మాత్రమే తీసుకుంటున్నాను, అది కూడా 1.5 ఇంచుతోటి, ఎందుకంటే ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు తీసేసుకుని ఇలా పైన పెట్టేసుకుని పైనుంచి స్టిచ్ వేయాలండి. కాజా పట్టి నార్మల్గా అయితే కింద నుంచి వేస్తాం కదా, ఉక్సు పట్టి మాత్రం పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. కింద అడుగు భాగంలో ఒక పావు ఇంచు ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని ఈ పావు ఇంచు ఫోల్డింగ్లు అనేది లోపలికి పంపించేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలండి. ఇలా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒకసారి చెక్ చేసుకోండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూసుకోవచ్చు. నాకు ఎక్కువ తక్కువ అస్సలు రాలేదండి, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి back part step by step నేను చెప్పినట్టు మీరు స్టిచ్ వేశారంటే స్టెప్ బై స్టెప్ అనేది నీట్గా ఉంటుంది. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఈ మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా రావాలి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ను కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనం డాట్లు వేసాం కదా, కొద్దిగా కిందకి దిగుతుందండి, కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే బొట్టిక్లో కటింగ్లో కట్ చేస్తారు, నేను స్టిచ్చింగ్లో కట్ చేస్తాను, అంతే డిఫరెంట్. ఇప్పుడు పట్టీ తీసేసుకోండి. ఇది వచ్చేసి కూర ఉన్న పట్టీ. కటింగ్లో చెప్తాను కదా, కూర ఉన్న పట్టీని 1.25 ఇంచుతో తీసుకుంటే మీకు మనకి బ్యాక్ పార్ట్లో పట్టీ అతకడానికి ఈజీగా ఉంటుందని. అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత పైనుంచి కుట్టుకుంటూ వచ్చేయండి. మనకి బ్యాక్ పార్ట్ నుంచి కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి, పైకి ఎత్తినట్టు రాదనమాట. మీరు ఒక్కొక్కసారి నడుం దగ్గర ఎంత టైట్గా కుట్టినా కూడా పైకి ఎత్తినట్టు వస్తుంది కదా, ఫ్రిల్ పెట్టకపోవడం వల్ల వస్తుంది. డాట్ కూడా ఎక్కువ పెట్టకపోతే కూడా ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేద్దాం ఇలాగా. అది కూడా పట్టీ మీద పడేటట్టు వేసుకోండి, క్లాత్ మీద మనకి బ్లౌజ్ పీస్ మీద పడకూడదు. సో ఇదంతా అయిపోయిన తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి. నడుము లూజ్ ఎంత అనేది 31 వచ్చిందండి, అంటే 7.5 కన్నా కొంచెం ఎక్కువ అనమాట. మార్కింగ్ వేసేసుకుంటే మనం సైజ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా మీరు మార్కింగ్ వేసుకోండి. తర్వాత కుట్టిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని. ఇది అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్లు కూడా మొత్తం 31 కదా 4 భాగాలు చేసేసి ఎంత వస్తే అంత మార్కింగ్ వేసేసుకోండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి సమానంగా ఉండాలి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి, స్ట్రైట్గా కుట్టు వేయండి. నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇచ్చుకుని షోల్డర్లో కలిపేసుకోండి. ఇలాగ లైట్గా స్లోప్ ఇస్తే భుజాలు జారవు అనమాట. ఒక స్టిచ్ స్ట్రైట్గానే ఉండాలి, రెండో స్టిచ్ స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి, ఎందుకంటే నేను కటింగ్లో కట్ చేసుకోలేదు, అందుకనే స్టిచ్చింగ్లో కట్ చేస్తున్నాను. సో ఇక్కడ కూడా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు నెక్ దగ్గర కొంచెం క్రాస్గా కట్ చేయండి. కుట్టిన తర్వాత కట్ చేస్తానండి నేను. ఇప్పుడు piping వేసేద్దాం. piping కోసము క్రాస్కున్న క్లాత్ని తీసేసుకున్నాను 1.25 ఇంచుతోటి. నాకు పీసెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి జాయిన్ చేసుకుంటున్నానండి. మనం క్రాస్గా కట్ చేసినప్పుడు రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. పీసెస్ జాయిన్ చేసుకుంటే ఒకటే వైపుకి వచ్చినాయి అనుకోండి రెండు షేప్స్ కరెక్ట్గా రావు, అప్పుడు ఫినిషింగ్ పోతుంది. ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని రెండు క్రాసులు అప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో సేమ్ అంతే, ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా వన్ సైడ్ మొత్తం కూడా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ ఒక 1 ఇంచ్ ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా.
ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి నెక్ దగ్గర మీరు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసానండి. ఎక్కడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూసారా ఎలా కుడుతున్నానో? సాగదీయకూడదు, ఎక్కడా సాగదీయకూడదు. చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి నెక్ పార్ట్ అనేది. piping అనే కాదు, మీరు మెడపట్టి వేసుకున్నా హెమ్మింగ్ పట్టి వేసుకున్నా ఏదైనా సరే స్మూత్గా హ్యాండిల్ చేయాలి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే నాకు బార్డర్కి ఈ షేడ్ అయితే మ్యాచ్ అయిందండి, గోల్డ్ కలర్ షేడ్. అందుకని చెప్పేసి నేను ఈ షేడ్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా, చాలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయాలండి. ఖర్చు అనేది ఎక్కువ తక్కువ ఉండకూడదు. లాస్ట్కి వచ్చేసరికి మనకు ఒక పావు ఇంచు ఉంచుకుని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట తీసుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కడ అవసరం లేదు. అయిపోయిందండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలాగా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి piping అనేది నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా వీడియోస్లో చెప్పాను నేను, స్పెషల్గా ఒక వీడియో కూడా పోస్ట్ చేశానండి ఎలాగా స్టిచ్ చేయాలి ఏంటని. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడు నేనైతే హెమ్మింగ్ చేపిస్తాను. హెమ్మింగ్తో పని లేదనుకుంటే మీరు స్టిచ్ కూడా వేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. నార్మల్ పాదంతోనే, ఎక్కువ పెద్ద పెద్ద సింగిల్ పాదాలు పెట్టేసి మన హడావిడి చేయాల్సిన అవసరం లేదు. నార్మల్ పాదంతోనే చాలా బాగా వస్తుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎడ్జ్ వరకు మనం లూజ్ రాకుండా చూసుకోవాలన్నమాట. థ్రెడ్ ఎంత లావు ఉందో అంతే లావు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఇలాగా చూసారా, నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రున్న థ్రెడ్ని కట్ చేసేసుకుని ఈ ఎగస్ట్రున్న క్లాత్ని లోపలికి పంపించేసేయండి. అంటే ఇలాగా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో వైపు మీరు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను, మీరు మాత్రం హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేయించుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీదే ఉండాలండి. ఎక్కడ కిందకి వెళ్ళిందంటే మనకు తెలియకుండానే సాగిపోతుంది నెక్ అనేది. ఇలాగా చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నా అలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేద్దాము. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలండి. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. నాకైతే ఏమీ లేవు, మీకు ఉంటే మాత్రం కట్ చేసుకోండి ఇలాగ నీట్గా వచ్చేటట్టు. అయితే మనం హ్యాండ్ని మిడిల్లో ఒక టక్ ఇచ్చాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరికి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఫ్రంట్ది ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని దేనికి దేనికి సపరేట్గా, అంటే బ్యాక్ బ్యాక్ సపరేట్, ఫ్రంట్కి ఫ్రంట్ సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది భుజం మీద ఉంటుందండి, లేకపోతే ఒక వైపుకి లాగేసినట్టు ఉంటుంది. ఇది ఒకేసారి అలాగే స్టిచ్ వేయాలి. రెండో స్టిచ్ వేసినప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చేయచ్చు, కానీ ఫస్ట్ టైమే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రాకూడదు అనమాట. నేను చెప్పింది అర్థమైంది కదా. హాఫ్ అటు హాఫ్ ఇటు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండోది వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. అంతే బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా సేమ్ అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. తర్వాత వచ్చేసి రెండో పార్ట్. ఫస్ట్ పార్ట్ ఏమో లెఫ్ట్ మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంటాయి కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ ఎప్పుడు చేసినా కూడా మనం బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఆ మూడు కలిసిన చోట మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. నాకు 6.5 వచ్చింది, 6.5కి మార్కింగ్ వేశాను. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు కూడా నేను మార్కింగ్ వేసేసాను. ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇలా నీట్గా చూసేసుకుని స్టిచ్ వేసుకుంటూ నడుము లూజు కూడా చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు ఫ్రంట్ బ్యాక్ కలిపేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి పక్కనే. పాదం నుంచి డిఫరెంట్ ఉండాలని అంతే, ఇంక అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్ ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్. ఈసారి మనం ఎలాంటి కొలతలు అవసరం లేదు, ఆల్రెడీ మనం వన్ సైడ్ కుట్టేసాం కదా. సో ఇక్కడ కూడా మనం దీన్ని చూసుకుంటూ కుట్టేస్తే సరిపోతుంది. ఇంకో హ్యాండ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకోండి, లూజ్ రాకుండా. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ అండి, దీన్ని కూడా ఇలాగే ఆర్మ్ లూజ్ హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని నడుము లూజుకి కరెక్ట్గా టచ్ అయ్యేటట్టు చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రెయిట్గా వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. మనం స్ట్రెయిట్గా రావాలని ట్రై చేయక్కర్లేదు, మన కొలత ప్రకారం వెళ్ళిపోతే అదే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ కూడా చంక కింద లూజ్ రావటాలు, ముడతలు రావటాలు, ఫిట్టింగ్ బాగోలేదు అన్నటాలు అవి ఏమి ఉండవట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వచ్చేసిందంటే మీరు వాళ్ళు సరిగ్గా లేదు ఫిట్టింగ్ అన్నా కూడా మీరు ధైర్యంగా చెప్పొచ్చు కాన్ఫిడెంట్గా, లేదు నేను కరెక్ట్గా కట్ చేశాను, మీరు ఇచ్చిన ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా లేదనుకుంటా అని చెప్పొచ్చు అన్నమాట. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తాయి. సో అయిపోయిందండి. ఫైనల్గా మనకి ఎలా ఉందో చూపిస్తాను. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన కటింగ్ వీడియో పెట్టేశాను, ఈరోజు స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. ఇదే మెథడ్లో మీరు కట్ చేసి కుట్టి మీరు వేసుకుని నాకు కమెంట్ అయితే చేయండి. Thank you.